ఈ డేంజర్ రాస్తోనే నాకు రాలా నన్ను చూస్తే కాకి అరవదు కుక్క మరగదు చెట్టు ఊగదు కరెంటు ఎలగదు అలాంటి నాతోనే లొలి చేస్తావురా ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు మా పేరు బ్లేడ్ బాబ్జీ నా పేరు వింటే కాకి అరుస్తుంది కుక్క మురుగుతుంది చెట్టు ఊగుతుంది కానీ మనిషే నీలాగా సైలెంట్ అయిపోతాడు జరిగింది చూస్తే కనబడ్డలా మర్డర్ ఎవరు చేసి ఉంటారు అదే మనం కనిపెట్టాల్సింది మిస్టర్ కానిస్టేబుల్ దట్ ఇస్ టూ మచ్ ఎక్కడి వాళ్ళు అక్కడే ఉండి ఏమైంది మర్డర్ మర్డర్ పట్టపగలు పది మందిలో మడ్రా పట్టపగలు కాదు మిడ్ నైట్ ఎవరు లేనప్పుడే దేంతో చేశాడు అంటారు బ్లేడ్ బ్లేడా మడ్రలు కూడా మరింత చీపుగా చేస్తున్నారా కాదు కాస్ట్లీ పాతిక లక్షలు పాతిక లక్షలా ఒక్క మడ్ర చేస్తే పాతిక లక్షలా నేను డిగ్రీ చదివే వెయ్యి రూపాయలు ఉద్యోగం కోసం రోడ్లంటా అడుక్కుతాను అంటున్నాను ఒక్క మటకి అంత డబ్బా చేస్తావా అమ్ము చూసిన చూసేటట్టు చెప్పండి పోలీసులకు హెల్ప్ చేయండి నిజాయితీ గల పౌరులుగా చరిత్రలో రిచిపోండి అద్భుతమైన అవకాశం మీరు మటలు చూసిన వాళ్ళు కనుక చెప్తే ఇన్ఫర్మేషన్ వాళ్ళకి మంచి ప్రెజెంటేషన్ ఇస్తాను వాడు వేసుకున్న షర్ట్ కలర్ చెప్తే కలర్ టీవీ ఏ వాడి హైట్ చెప్తే ఫ్రీజ్ ఓ ఫేస్ ఆన్ వారు చెప్తే వాషింగ్ మిషన్ వాణ్ణి పట్టిస్తే రెండు లక్షల డబ్బులు లేక ఒక మారుటీ కాదునే మరి టీ కూడా డబ్బులు లేవు బాబాయ్ అందుకని ఆ ఎస్సగడ్ ఆడు మరి రంగులప్పులు ఉన్నాడు ఆయన క్యాష్ చేసుకుందామని నమస్తే సార్ నిజంగా వాడు నువ్వు చూసావా నిజంగానే చూసాను సార్ ఈ దెబ్బతో హంతకుండా పట్టుకుంటాను గోల్డ్ మెడల్ కొట్టేస్తాను పోలీస్ స్టేషన్ కి సార్ పోలీస్ స్టేషన్ ఎందుకు సార్ మీరు నేను హంతకుండా చూశాననే విషయం పబ్లిసిటీ చేశారనుకోండి ఆ విషయం హంతకుడికి తెలిసిపోద్ది అజరేజ్ రాయ్ సార్ నేను వాడిని చూసిన వెన్న మీకు ఫోన్ చేసి చెప్తాను యన్న మీరు అంతకుండు పట్టేసి గోల్డ్ మేల్ కొట్టేయండి ఓ నీలాటి జైగరా సరిచను ఒక్కడు ఒక్కడుంటే చాలు నీ పేరు అయితే సరే ఇక్కడి నుంచి నువ్వు నాకు భారత్ ఇయ్యడం అపరిచిత్రవు సార్ ఇక్కడి నుంచి నేను మీకు సుపరిచితం ఈ ప్రాసె అనేసి వాడు కనపడగా నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఓకే సార్ సార్ కానీ వాడు నాకు కనపడగానే నేను మీకు ఫోన్ చేసి చెప్పాలనుకోండి ఆ దగ్గరలో ఏ పబ్లిక్ టెలిఫోన్ బూత్ లేకపోతే ఐ సెల్ ఫోన్ కి టెండర్ పెట్టాడు సార్ నా సెల్ లేదు కొనుక్కోవడానికి డబ్బులు కూడా సార్ సార్ ఒక నిజాయితీ దగ్గర పొరుడు సెల్ ఫోన్ లేక బాధపడకూడదు ఇదిగో ఐదు వేలు తీసుకో సెల్ ఫోన్ కొనుక్కో థ్యాంక్స్ అండి కొత్త నెంబర్ రాగానే మీకు ఫోన్ చేసి చెప్తానండి అంటే బిల్ వస్తే కూడా చెప్తా సెల్ ఇచ్చిన వాళ్ళు బిల్ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ సార్ టెన్షన్ నాట్ ఐ బాయ్ ఐ కూర్చో వాడి చావు నీ సెల్లకు వచ్చింది లక్కీ ఫెలో థ్యాంక్ యూ హాయ్ ఎలా వాళ్ళు ఇంప్రూవ్మెంట్ వాళ్ళు చేసినంత ఈజీగా చేయలేకపోతున్నా చూసాన్ని ముందు తగ్గించు మరి స్టీమ్ బాత్ ప్రిపేర్ హాయ్ హాయ్ ఏంటి చేయింటిలో వచ్చారు మిమ్మల్ని చూడాలనిపించింది వచ్చేసాను చిన్న దెబ్బ తగిలింది తగలేదు రాత్ర రాక్షస్ తాగేసి కొట్టింది కదా లేదండి మీలో నువ్వే ఎందుకు దిగమిక్కుంటావు ఎంత కాలం ప్రాబ్లం ఫేస్ చేస్తావు మీరు త్వరగా డిషన్ తీసుకుంటే ఆ జీవితం నేను చెప్పేది నీ ప్రాబ్లం ప్రాబ్లం కదా నువ్వు ఎలాగో చెప్పుకో నన్ను కూడా చెప్పలేవా ప్రపంచంలో అలాంటి లేడీస్ నేను ఎక్కడ చూడలేదండి ఎంత కతరకట్టాయి చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఫీల్ అవుతారు మీరు చూస్తే ఇంకా ఫీల్ అవుతారండి అంతెందుకండి మీరు డైరెక్ట్ గా వెళ్ళి చూస్తే తెలుస్తుంది ఆవిడ కెపాసిటీ ఎంతో ఆవిడంత సరే అమ్మాయిని చూడాలి ఉన్న కెందుకు నా ఇరికే నా పండ్రే నా తర్రే అని నోట్లో నాలుగు కానీ ఇష్టం వచ్చినట్టు ఆడించేశాడు ఆడు ఇప్పుడు దిగుతాడు ఆడు దిగడు అయినా ఇంత చిన్న విషయానికి అంత టెన్షన్ పడిపోతావు ఇందుకు ఇది చిన్న విషయమా లేని పెళ్ళాన్ని ఎక్కడి నుంచి తేమంటావు ఆఫ్టర్ ఆల్ పెళ్ళాన్ని తేవడం కూడా ఒక సమస్య అంటే రే నిన్న ఊరు నుంచి తెచ్చుకున్న బిజినెస్ పార్ట్నర్ చేసుకోవడమే కాదురా నీ సమస్యల్లో కూడా నేను పార్ట్నర్ ని నీకు ఒక మంచి పెళ్ళాన్ని సెట్ చేసే బాధ్యత నాది మంచి పెళ్ళం కాదు మహానుభావా వాడు కమిట్ అయింది గయ్యాళి పెళ్ళం సరే మంచి గయ్యాళి పెళ్ళం ఒక్క నిమిషం ఉండు రే నువ్వు రారా రేయ్ ఏం ఎక్కడ సెట్ చేసేస్తున్నాను కదా నువ్వు రారా రా మీరు పిలిస్తేనే వస్తా ఎలా సెట్ చేసారు చెప్తానురా మా వీధిలో సిరి అనే మంచి అమ్మాయి ఉంది ఊటే ఆ అమ్మాయికి నేనంటే చాలా గౌరవం అయితే నువ్వు లావణ్యని రాధమి ఇంటికి తీసుకురా తీసుకొస్తే నేను సిరికి నష్ట చెప్పి సిరిని కూడా అక్కడికి తీసుకొస్తాను వాళ్ళిద్దరికి అక్కడేం పని మరదే సిరిని గయ్యాండ్లాగా యాక్ట్ చేస్తే అది చూసి రావణ్య దెబ్బకు భయపడి పారిపోతుంది అబ్బా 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 ఇలా సెట్ చేసేలా అతిరిద్ది గురూ ఆ పారిపోయి లావణ్య ఎక్కడికి ఆగుద్ది అవ్ నిన్ను పెళ్లి చేసుకోవడానికి నీ వొళ్ళు వచ్చి ఆగుతుంది ఇదంతా ఇలాగే జరుగుతుందంటావా డోంట్ వరీ వే హ్యాపీ ఇదెంతా సిక్స్ హండ్రెడ్ మేడం ఓకే ప్యాక్ చేయండి హలో హలో శ్రీ హు ఫైన్ ఎనీ నా కోసం చాలా కష్టపడుతున్నావు హే కేర్ హౌ మచ్ మండ్రెడ్ దర్హం సార్ ఎక్స్ట్రా డిజైన్ టూ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ దర్హం సార్ ఓకే సార్ దుబాయ్లో ఉన్న నీ లవర్ కమ్ హస్బెండ్ కేనా ఇది అవును ఎలా ఉంది అది ఎలా ఉన్నా అతనికి మాత్రం బాగా సూట్ అవుతుంది నీ సెలక్షన్ అలాంటిది అంటే ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నారు ఏముంది ఇందులో ఉన్న రంగు కన్నా నీ ఎఫెక్షన్ ఎక్కువగా ఉంది కాబట్టి థ్యాంక్స్ ఏన్నయ్యా ఏం తీసుకుంటారు కాఫీనా టీనా నీ సహాయం ఏంటిది ఈ కార్ ఇక్కడ ఉందేంటి అదమ్మా సంగతి ఓకే నా పేరు మాయ నేను రాక్షసిని గయ్యాల్ని కరెక్ట్ గా క్యాచ్ చేసావు ఈ మాత్రం సహాయం నాకు చేసావంటే వలే వరే ఒక ప్రేమ జంటను కలపడానికి నేను ఈ మాత్రం సహాయం చేయలేనా థ్యాంక్ యూ మనసు మనసు కలిసే మనిషి మనిషి కూడా కలిస్తే ఇంకా బాగుంటుంది ఏమంటారు కరెక్ట్ కరెక్ట్ అయితే ఈ విషయం వీలైనంత సీక్రెట్ గా ఉంచడం మంచిది ఓకే ఓకే డన్ డన్ ఏకపత్ని వృత్తుడు అంటే ఎవరు ఏ రావణుడు బి రాముడు సి కృష్ణుడు డి శివుడు మీ నాన్నరా నాన్న పేరు టీవీలో చెప్పలేదమ్మా అది టీవీలో చెప్పకపోయినా ఆయనకు ఆ టీవీ ఉందిరా అర్థం కాలేదమ్మా శ్రీరాముడు ఏకపత్ని వ్రతుడని విన్నానే కానీ నా కళ్ళతో చూసింది మాత్రం మీ నాన్ననేరా నేను కళ్ళతోనే చూశానండి ఏంటి ఏం చూసావు అది మీ ఏకపత్ని వ్రతుడు అభినయం ఏంటి అమ్మగారు మీ ఇంటి పని మనిషినైనా మీ ఉప్పు తిన మీ మనిషిగా చెప్తున్నారండి మీ ఆయన రూటు మారుతుందండి ఆయన ఓ మిఠాయి అలవాటు పడ్డారు నా భర్తని అనుమానిస్తావే పో బయటికి నేను చెప్పేది కొంచెం వినండమ్మా ఏంటి వినేది నా మొగడు ఉదయం తొమ్మిదికి ఆఫీస్ కెళితే సాయంత్రం ఆరు కల్లా కరెక్ట్ గా తిరిగి వస్తాడే ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు వరకు ఎన్నో వ్యవహారాలు చక్కబట్టచ్చమ్మా నా కోసం ఒక్క రోజు కూడా పూలు తేవడం మర్చిపోడు పూలు పెట్టడం కూడా నేర్చుకున్నారమ్మా ఆయనకి నేనే సర్వం ఇదే మాట ఆయన ఇంకో దగ్గర ఇలాగే చెప్తున్నారమ్మా నార్మల్ నా కళ్ళతో చూస్తే తప్ప నేను ఎవరు చెప్పినా నమ్మను పోవే అది కాదు అమ్మగారు మీరు మీ కళ్ళతో చూసి నమ్మేంతవరకు నేను మళ్ళీ మీ గడప తొక్కను మీ అంట్లు తోమను మీ చీపిరి పట్టుకోను వచ్చేసారు వచ్చేసారు రెడీ రెడీ అవునండి సారీ అండి మామిడి పెళ్ళం రాత్రి పూట మందు కొడుతుంది చెప్పాను కదా అవును ఇప్పుడు పగల పూట కూడా కొట్టేస్తుందండి చూడండి చూడండి లే ఏ ఇట్లా పిలిచావా ఏయ్ ఓ పిలిచారా ఆ వెళ్ళం మందు కొడుతుంటే మంచి ఇంకేదైనా బుద్ధి జ్ఞానం లేదా ఐదు నిమిషాలు టైం ఇస్తే అప్పడల్ రింజుకొస్తాను అప్పడారా టేస్ట్ వెలో వన్ ప్లేట్ ఫింగర్ చిప్స్ వన్ చికెన్ టిక్కా రెడీ చే చికెన్ టిక్కా ఇంట్లో చికెన్ లేదే చికెన్ లేరా

కంట్రోల్ ప్లీజ్ కంట్రోల్ ఇట్స్ ఓకే ఇప్పటికే అర్థమైందా మా వాడు ఎంత నరకం అనిపిస్తున్నాడు ఇంక వెళ్ళిపోదాం పదండి కాసేపు ఆగితే సిగరెట్ కాల్చి వాతలు పడుతుంది ఐటమ్ కూడా చూసి వెళ్ళిపోదాం సిగరెట్ కాల్చి వాతలు పెడుతుందా ఆ ఐటమ్ చూస్తే మీరు కట్టుకోలేరు బాయ్ మీరు అండి బాబు లాకీ వెళ్ళిపోయింది సరిపోయింది లేకపోతే మా వాడికి బొక్కడిపోయింది అనుకుంది మధ్యలో సిగరెట్ ఎంత తీసుకొచ్చారా వీడు చెప్పిన దానికన్నా చెప్పందే ఎక్కువ యాక్ట్ చేస్తాడు కొట్టలేదులే

అదే సార్ తోకదగింది డైనటు తిరుగుతున్నారు ఎందుకు అరే బల్లెటే తోకదా డైనోసార్ కూడా తోకదగి అదే కనపడుకోన్షన్ లో ఉంటే ఐదు వేలు ఇచ్చారుగా పరారా ఎంత మాటన్నారు సార్ నా బంగారు పోతు నేను మీ దగ్గరికి రావాలంటే మలక్పాటి నుంచి నడుచుకుంటూ రావాలి సార్ నా దగ్గర బస్సులోని ఆటోలోని రావడానికి కూడా డబ్బులు లేవండి అందుకే అయిందండి పెట్టాడు సార్ మీరు కొంచెం లిఫ్ట్ ఇస్తే నేను సైకిల్ కొనుక్కుంటా సైకిల్ ఏడు చీప్ గా స్కూటర్ కొరకు అది కుదరకపోతే నాకు కార్ డ్రైవింగ్ కూడా వచ్చండి కార్ ఇవ్వాలనే ఉంది నీకు కానీ ఆయనకి అంత రేంజ్ లేదు జీప్ ఉంది కదా అది గవర్నమెంట్ బండే బాబు సో వాచ్ అయితే ఏంటి అవసరం అనుకుంటే అది కూడా ఇస్తాను కానీ ప్రస్తుతానికి స్కూటర్ తో సరిపెట్టుకోండి ఎక్స్క్యూజ్ మీ మాది ఇన్వెస్టిగేషన్ ఎక్కడ దాకా వచ్చింది ఎవరు నువ్వు పబ్లిక్ ఓ పబ్లిక్ పబ్లిక్ అంటే నాకు రెస్పెక్ట్ బికాస్ ఆర్ ఫర్ ది పబ్లిక్ బై ది పబ్లిక్ టు ది పబ్లిక్ అండ్ కూర్చోండి మర్యాద ఓ కూర్చోండి సాక్ష్యం చాలా స్ట్రాంగ్ గా దొరికింది ఎనీ మినిట్ పట్టుకుంటాం వెరీ గుడ్ చూశాను చూశానని సెల్ ఫోను స్కూటర్ నొక్కేశావు నువ్వు నిజంగా చూసావా మీకు అసలు అనుమానం ఎందుకు వచ్చింది సార్ సరే హంతకుడు ఎలా ఉంటాడు పొడుగ్గా తెల్లగా ఉంటాడు పొట్టి చామన ఛాయ నీకెలా తెలుసు పబ్లిక్ ఓ చూసారా పబ్లిక్ అంత ఫాస్ట్ గా ఉన్నారు సార్ ఎస్ నేను అంతకంటే ఫాస్ట్ గా ఉంటాను సార్ మీరు నాకు స్కూటర్ కొనిచ్చారు కదా ఓ సిటీ మొత్తం తిరిగేస్తా పెళ్ళాన్ని ఇంకా పెళ్ళి అవ్వలేదండి అలా అవర్తమే సార్ మీరు నాకు స్కూటర్ కొనిచ్చిన నేను అందులో పెట్రోల్ కూడా కొట్టించుకోలేని స్థితిలో ఉన్నాను సార్ ఎందుకంటే జాబ్ లేదు కదా నాకు మీ స్కోటర్ ఉంది సార్ ఇదిగో ఐదు వేలు ఉంచుకో ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే ఇంకా వేరే చెప్పాలా మీరు బంగారు డైనోసర్ కదా రేయ్ బంగారు డైనోసర్లు ఉండవు బంగారు బాతులుంటాయి నాకు లాగా ఏంటండి అర్జెంట్ గా రమ్మని ఫోన్ చేశారేటి నేను పెళ్లి విషయంలో తొందరపడుతున్నానేమో అనిపిస్తుంది అయ్యి బాబాయ్ మళ్ళీ ఏమైందండి అతని భార్య గయ్యాలే కావచ్చు అంత మాత్రం చేత ఆవిడకి డ్రైవర్స్ ఇవ్వడం అన్యాయం అనిపిస్తుంది అయ్యి బాబాయ్ మాట్లాడుకొచ్చింది ఏదో చెప్పి మేనేజ్ చేయాలి ఇవాళ రాక్షసే కానీ ఏదో ఒక రోజు తన తప్పు తెలుసుకుని పశ్చాత్తాప పడచ్చుగా అందుకని నేను ఆవిడ్ని కలిసి మాట్లాడి మార్చడానికి ప్రయత్నం చేస్తాను నా బక్క బయట పేలా మీరు ఎన్ని చెప్పిన వాడు ఇందండి నా ప్రయత్నం నేను చేస్తాను మీరు ఏం చేసిన వాడు రాగోతో కాపురం చేయదండి అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలం ఎందుకంటే ఎందుకంటే ఆవిడికి వేరే వాళ్ళతో ఎఫర్ ఉందండి ఈ విషయం ఇన్నాళ్ళు మీతో చెప్పకుండా దాచిపెట్టానండి కానీ ఇప్పుడు చెప్పక తప్పుతలేదండి ఆవిడికి సుబ్బారావు చెత్తతో ఎఫర్ ఉందండి ఆడిద్దరు కలిసి బార్లు పబ్లు వెళ్తుంటారండి మన మధ్య మగ్గుడు చెప్పుకుంటా అదేవూరండి అది ఒళ్ళంతా ఇసుక రాసుకుని చాపుకొని పడుకుంటారు గోవా అండి గోవా గోవా కూడా వెళ్ళారండి బ్యాంక్ ప్లాన్ వేసుకున్నారండి పాస్పోర్ట్ కూడా అప్లై చేసింది అవునా

నా ఐడియా ప్రకారం ఈ పాటికే అమ్మాయి బ్రెయిన్ లో సుబ్బారావు అనే పేరు ఫిక్స్ అయిపోయి ఉంటుంది ఇప్పుడు నీ మీద సింపతి ఇంకా బాగా పెరిగిపోయి పెళ్లి చేసుకుంటానికి ప్రయత్నం నాకు ఆ నమ్మకం లేదు నాకుంది కావాలంటే చూడు ఏ సెకండ్ లోనైనా సరే అమ్మాయి దగ్గర నుంచి నీకు ఫోన్ వస్తుంది అదిగో వచ్చేసింది హలో ఓకే అలాగే కార్ ఇవ్వండి కారా ఎందురా చెప్తా ఫోన్ వచ్చిందిగా వెళ్ళి పికప్ చేసుకొస్తాడు వస్తాడు తను క్షమించండి అమ్మాయి సుబ్బారని చూడాలంట డోంట్ వర్రీ బీ కూల్ జరిగిందంతా మన మంచికే సిచ్యుయేషన్ అంత బ్యాడ్ అయిపోతే మంచిదంటా ఇప్పుడు ఏం జరిగిందని జస్ట్ ఆ అమ్మాయి సుబ్బారావుని చూడాలనుకుంటుంది అంతే కదా లేని సుబ్బారావుని ఎక్కడి నుంచి తీసుకొస్తావరా సుబ్బారావు లేకపోవడం ఏంటి ఉన్నాడా అమ్మయ్య ఎవరు నువ్వే